కేంద్ర ప్రభుత్వం ఆయుష్మాన్ భారత్ పేరుతో ఆరోగ్య రంగంలో విప్లవాత్మక మార్పులకు శ్రీకారం చుట్టింది. ఆయుష్మాన్ భారత్ అంటే కేవలం వైద్య సేవలకు నిధులు అందించడమే కాదు, ఆ వైద్య సేవలకు సంబంధించిన ఎన్నో వ్యవస్థలను సంస్కరించడానికి చేసే ప్రయత్నంగా కేంద్ర ప్రభుత్వం భావిస్తోంది. ఈ ప్రయత్నాలలో భాగంగా కేంద్ర ప్రభుత్వం భారతదేశంలోని ప్రతి పౌరుడికి ఆభా ఐడి అనే యూనిక్ గుర్తింపు సంఖ్యను అందజేయాలని నిర్ణయించింది. ఆయుష్మాన్ భారత్ ఐడి పేరుతో ఉండబోయే ఈ ప్రత్యేక గుర్తింపు సంఖ్య ప్రతి సిటిజన్కు విడిగా కేటాయించబడుతుంది. ఆ గుర్తింపు సంఖ్య ఆధారంగా ఆ వ్యక్తి యొక్క ఆరోగ్యానికి సంబంధించిన మొత్తం ప్రొఫైలు, ఒకవేళ ఆయన చికిత్స తీసుకుంటే దానికి సంబంధించిన రికార్డులు అన్నీ ఒక్క చోటకు చేర్చబడాలనేది కేంద్ర ప్రభుత్వ నిర్ణయం. దీంతో ఒక వ్యక్తికి అవసరమైన ఆరోగ్యానికి సంబంధించిన సమాచారం ఎప్పుడైనా ఎక్కడైనా చూసుకోవడానికి, సేకరించడానికి వీలవుతుంది. తద్వారా ఆ వ్యక్తి యొక్క ఆరోగ్య రికార్డు మొత్తం ఎప్పుడైనా ఎక్కడైనా ఏ వైద్యుడికైనా హాస్పిటల్కైనా అందుబాటులో ఉండే అవకాశం ఉంటుంది. దీనివల్ల ఆ రోగికి లేదా ఆ వ్యక్తికి ఎన్నో లాభాలు ఉన్నాయి. ఒక హాస్పిటల్ నుండి మరొక హాస్పిటల్కి పోయినప్పుడు మళ్ళా మళ్ళా పరీక్షలు చేయించుకునే బాధ తప్పుతుంది. ఎందుకంటే గతంలో తాను చేసిన పరీక్షల రికార్డులన్నీ ఆ కొత్త హాస్పిటల్లో వైద్యుడికి అందుబాటులోకి వస్తాయి. ఒక ప్రదేశం నుండి ఇంకో ప్రదేశానికి మారినప్పుడు ఇటువంటి సునాయాసమైన పరిష్కారం లభిస్తుంది. ఇక్కడి నుంచి మొత్తం ఫైళ్ళు మోసుకోపోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఇన్సూరెన్స్ పాలసీ తీసుకోవాలనుకున్నప్పుడు కూడా ఆ వ్యక్తి యొక్క మొత్తం రికార్డు ఇన్సూరెన్స్ కంపెనీకి అందుబాటులో ఉంటుంది. తద్వారా ఇన్సూరెన్స్ కంపెనీలు మాకు గతంలో ఆయన ఈ విషయాలు చెప్పలేదని పాలసీల్ని తిరస్కరించడానికి వీలుండదు. ఇలా ఎన్నో లాభాలు ఈ ఆభా అనబడే యూనిక్ ఐడి ద్వారా పౌరులకు లభించనున్నాయి. భారతదేశంలోని ఆరోగ్య రంగంలో ఎన్నో సంస్కరణలకు ఇది దారితీయనుంది. ఇలాంటి ఆభా ఐడిని మొట్టమొదటిసారిగా ప్రయోగాత్మకంగా ఆయుష్మాన్ భారత్ ఇన్సూరెన్స్ పథకం తీసుకునే వారందరికీ భారత ప్రభుత్వం అందించింది. ఇకపై అంటే 2023-24 ఆర్థిక సంవత్సరం నుండి ప్రభుత్వ, ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో చికిత్సకు వచ్చే ప్రతి రోగికి ఆబా ఐడిని జనరేట్ చేసి అందించాలని కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా ఆదేశాలు జారీ చేసింది. తదనుగుణంగా ఇండియన్ మెడికల్ కౌన్సిల్ అన్ని మెడికల్ కాలేజీలకు, ప్రభుత్వ రంగంలో, ప్రైవేట్ రంగంలో ఉన్న మెడికల్ కాలేజీలకు దీనిపై ఆదేశాలు జారీ చేసింది. అంటే మెడికల్ కాలేజీలకు వచ్చే ప్రతి రోగికి ఇకపై ఆబా ఐడి అందించనున్నారు. కేవలం ఆయుష్మాన్ భారత్ లబ్ధిదారులకే కాదు, అక్కడ చికిత్సకు వచ్చే ప్రతి ఒక్కళ్ళకి ఆబా ఐడి క్రియేట్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అట్లని ఆబా ఐడి లేదని వాళ్ళని వెనక్కి పంపించడానికి లేదు. ఆ మెడికల్ కాలేజీలో రిజిస్ట్రేషన్ సమయంలో ఆధార్ను ఉపయోగించి ఆబా ఐడిని క్రియేట్ చేయాలి. ఒకవేళ లేకపోతే క్రియేట్ చేసి ఆబా ఐడిని అందించాలి. ఆ ఐడి ప్రకారం రికార్డులన్నీ కూడా వాళ్ళు సేవ్ చేయాలి, స్టోర్ చేయాలి. దీంతో ఆయుష్మాన్ భారత్ పథకంలోనికి రాని ప్రతి ఒక్క సిటిజను నెమ్మదిగా ఈ వ్యవస్థలోకి చేర్చబడతాడు. 2025-26 సంవత్సరం నుండి ఇది కేవలం మెడికల్ కాలేజీలకు మాత్రమే కాదు, ప్రతి హాస్పిటల్కు వర్తింప చేయాలనేది ప్రభుత్వం ఆలోచన. తద్వారా భారతదేశ పౌరులందరికీ, ఎవరైతే చికిత్సకు వస్తారో, చికిత్సకు వెళతారో వాళ్ళందరికీ నెమ్మదిగా ఈ ఆబా ఐడి అందజేసి ఈ రికార్డులన్నింటినీ ఒక చోటకు చేర్చాలి. ఆ పౌరులకు ఈ రికార్డులను ఎక్కడైనా చూసుకునే వీలు కల్పించే సౌలభ్యాన్ని ఏర్పాటు చేయాలి. తద్వారా ఆరోగ్య రంగంలో జరుగుతున్న ఎన్నో అవకతవకలను సరిచేసి ప్రతి పౌరునికి మంచి ఆరోగ్య సేవలు అందించాలనేది భారత ప్రభుత్వ లక్ష్యం. భారత ప్రభుత్వం ఈ లక్ష్యాన్ని త్వరగా చేరడానికి చర్యలు తీసుకుంటుందనే ఆశిద్దాం.